హాయ్ అండి అందరికీ and happy krishnastami to everyone. And ఈరోజు చూడండి మా చిన్ని కృష్ణుడు ఎలా రెడీ అయ్యాడు. అండ్ క్యూట్గా ఇక్కడ చెప్తున్నాడు హాయ్ ఫ్రెండ్స్ అని ఇట్లా హ్యాండ్స్కి పెట్టుకుని చూపిస్తూ ఉన్నాడు క్యూట్గా. అండ్ ఈసారి మాత్రం చాలా కోఆపరేట్గా ఉన్నాడండి. జషు పుట్టిన తర్వాత ఇది థర్డ్ అండి. బట్ చూడండి ఎంత యాక్టివ్గా రెడీ అవుతూ అండ్ బాగా కోఆపరేట్ చేశాడు. ఫస్ట్ టైం 5th month అనుకుంటా అండి. అండ్ ఆ టైంలో అయితే నేను రెడీ చేయడం ఇలా పిక్ తీద్దాం అనుకునే లోపు ఇలా బోర్ల పడిపోవడం అలా చేశారు. అస్సలు రాలేదు పిక్స్ మాత్రం. అండ్ సెకండ్ టైం కూడా పిక్స్ అయితే ఓకే, బట్ అవి కాస్ట్యూమ్స్ మాత్రం ప్రాపర్గా పెట్టుకోలేదు. నేను ఒకటి పెడుతుంటే ఒకటి తీయడం అలా చేశాడు. అండ్ ఈసారి మాత్రం నేను ఉట్టి కొడదాం ఇలా కుండను అలా చెప్పగానే ఇంకా ఓకే ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అనేసి చెప్తూ అండ్ క్యూట్గా రెడీ అయ్యాడు. అండ్ మా చిన్ని కృష్ణుడు ఎలాగ ఉన్నాడో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీ పిల్లలు ఎలా కోఆపరేట్ చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి ఉట్టి కొట్టమంటుంటే ఇంకా ట్రై చేస్తున్నాడు, అందటం లేదనేసి ఇంకా కామ్ అయ్యాడు కొంచెం సేపు. ఇంకా తర్వాత మళ్ళీ డౌన్ చేస్తుంటే ఇంకా మళ్ళీ పైకి అలా అంటుంటే ఇంకా లాభం లేదనేసి అక్కడ మెట్టు ఉంటే దాని మీదకి ఎక్కి ట్రై చేస్తున్నాడండి. ఇంకా తర్వాత కొట్టు అని చెప్తుంటే ఇంకా కిందకి పెట్టామంటుంటే ఇంకా ఎలాగో పైకి తీస్తారు అన్నట్లు ఇంకా అలాగే చూస్తూ ఉన్నాడు కొట్టకుండా. ఇంకా బయట కుదరలేదనేసి లోపలికి తీసుకొచ్చేసి ఇలాగ హ్యాండ్స్ తోటి ఇలా మూవ్ చేస్తూ అలా చేశానండి. అండ్ ఇక్కడ చూడండి డౌన్లో ఉండే కానీ హ్యాపీగా దాన్ని ఇలా ఇలా టచ్ చేస్తూ కొడుతున్నాడు నవ్వుకుంటూ. అండ్ మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు మీ పిల్లలతోటి ఈ కృష్ణాష్టమి ప్లీజ్ కామెంట్ చేయండి. ఆ తర్వాత గెటప్ మళ్ళీ చేంజ్ చేసేసాడండి. చేంజ్ చేసి ఇలా కార్డ్స్ తోటి క్యూట్గా ఆడుకుంటున్నాడు. ఇది జస్ట్ చాలా బాగా యూజ్ చేసుకుంటూ ఆడుకుంటాడండి. ఇది నేనైతే ఫుల్ వీడియో ఒకసారి అప్లోడ్ చేస్తాను. ఇది మేము ఎక్కడ తీసుకున్నాము, ఈ కార్డ్స్ ఏ విధంగా పిల్లలకి యూజ్ అవుతుందనేసి. అండ్ ప్రతి తల్లికి కూడా పిల్లల్ని ఇలా క్యూట్గా రెడీ చేసుకోవడం చాలా ఇష్టం కదండి. అండ్ నాకు కూడా చాలా ఇష్టము. నేను జషును ఏదైనా ఫెస్టివల్ అప్పుడు ఏదో ఒకటి రెడీ చేస్తూనే ఉంటాను. అండ్ ఈరోజు తీసిన క్యూట్ పిక్స్ చూడండి. అండ్ ఎక్కువసేపు కోఆపరేట్ చేయలేదండి పిక్స్కి మాత్రం, బట్ వచ్చిన పిక్స్ మాత్రం ఓకే బాగానే ఉన్నాయండి. And thank you for watching this video and subscribe to my YouTube channel. Thank you and bye bye. Stay tuned for next video.